విజయనగరం జిల్లా జామి మండలంలోని తహసీల్దార్ వారి కార్యాలయంలో ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి ప్రజా సమస్యలను తెలుసుకునేందుకు ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. జామి మండలంతో పాటు నియోజకవర్గంలో ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై తమ అభ్యర్థనలు ఎమ్మెల్యేకి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రతి ఫిర్యాదును ప్రాధాన్యతగా తీసుకుంటున్నామని, సంబంధిత శాఖలకు వెంటనే పంపించి వీలైనంత త్వరగా పరిష్కారం వచ్చేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ప్రజల నుండి వచ్చిన అర్జీపై గుణాత్మకంగా నిర్ణీత గడువులోపే చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజలు పింఛన్లు, రెవెన్యూ, రవాణా సమస్యలు, రహదారులు, తాగునీరు, రేషన్, హౌసింగ్, ఆరోగ్య సేవలు వంటి పలు అంశాలపై 150కి పైగా అభ్యర్థనలు సమర్పించగా ఎమ్మెల్యే వాటిని నమోదు చేసి వెంటనే అధికారులకు వాటిని పరిష్కరించాలని సూచనలు ఇచ్చారు. అనంతరం జామి మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి కార్యకర్తల సమావేశం నిర్వహించారు.
ఎకరాలు నాకు కొంచెం ల్యాండ్ వేరియేషన్ చెరువు గారు సాగు చేసి హోటల్లో ఏం చెప్తారు?
ఇప్పుడు నీ ల్యాండ్ అంటావా, గవర్నమెంట్ ల్యాండ్?
గవర్నమెంట్ ల్యాండ్ చెప్తాను, గవర్నమెంట్ ల్యాండ్ కాపాడమని.
చెప్తున్నావా?
నేను లేదా పేదలు
ఒక వైట్ పేపర్ మీద మండల ఆఫీస్
ఇలా రండి, ఇలా రండి.
చూసి బోర్స్ రిపేర్స్ హ్యాండ్స్ హ్యాండిల్ అందులో పెట్టండి. పబ్లిక్ కట్టాలి.
ఒకసారి నువ్వు సాయంత్రం ఎప్పుడో రా ఎంఆర్ ఆఫీస్ మీద.